Hello guys, welcome to my new channel. ఈరోజు నేను కొత్త వ్లాగ్ని తీయబోతున్నా. సో నేను ఎక్కడికి వెళ్తున్నానంటే మా బాబాయ్ వాళ్ళు దేవుని చేస్తున్నారు. గద్వాల్లో జమ్లమ్మ ఉంటుంది కదా, అక్కడ ఆ మాత దగ్గరికి వెళ్తున్నాము. సో వాళ్ళు ఇన్వైట్ చేశారు మా బాబాయ్ వాళ్ళు. సో అక్కడికి వెళ్తున్నాం. చూడండి, ఇక్కడ ఎంట్రన్స్ వచ్చింది జమ్లమ్మ దగ్గర. సో ఇక్కడ ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళాము, కానీ మేము లేట్ అయ్యి వెళ్ళాము కాబట్టి మాకు వదలలేదు, వెనక నుంచి వెళ్ళాము. ఆ వెళ్ళేసరికి మా పిన్ని వాళ్ళు బోనంని రెడీ చేస్తున్నారు. ఇట్లాగా కుండకి, చిన్న కుండకి సున్నంని రాసి కుంకుమ అది పెట్టి కంకణంని కట్టేస్తారనమాట. అది పెద్ద బోనం కనిపిస్తుంది కదా అక్కడ, పెద్ద కుండని, దాంట్లో రైస్ వండేస్తారు. అంతవరకు మా పిన్ని వాళ్ళు నాకు ఇక్కడ క్లీన్ చేసి పెట్టని చెప్పారు. సో నేను ఇక్కడ క్లీన్ చేస్తున్నా. ఇక్కడే బోనంని పెట్టేస్తారు. మేము రూమ్ తీసుకున్నాం అక్కడ గద్వాల్లో. ఆ రూమ్లో ఫస్ట్ బోనంని పూజ చేసిన తర్వాత మేము టెంపుల్కి వెళ్తాము. ఇక్కడ దేవునికి వడి బియ్యం వేస్తారంట. సో అదంతా బియ్యం కలిపేశారు, బోనం వండేస్తారు. తర్వాత ఇక్కడంతా నా ఫ్యామిలీ, మా హస్బెండ్, మా చెల్లి, మా మరిది, మా అత్తమ్మ, మా బాబాయ్, పిన్ని, అమ్మమ్మ, తాత వాళ్ళందరూ ఉన్నారు ఇక్కడ అందరూ. సో ఇక్కడ కంకణాలు కడుతున్నారు. సో రెడీ ప్రిపరేషన్ చేశారు. ఆ క్లిప్ మిస్ అయ్యింది. ఇక్కడ తినే మా పిన్ని వీళ్ళే చేస్తున్నారు పూజని. సో వాళ్ళు హారతి ఇచ్చేస్తున్నారు. ఒక కుండలో రైస్, ఒక కుండలో కళ్ళు అంటారు కదా సాక, అది ఇంకొక కుండలో బెల్లం నీళ్ళు పెట్టారనమాట. సో నైవేద్యం పెట్టేశారు. మా మమ్మీ వాళ్ళు ఇగో భక్ష్యాలు చేస్తున్నారు. ఇక్కడ మా మమ్మీ, పిన్ని వాళ్ళందరూ భక్ష్యాలు చేస్తున్నారు చూడండి. తర్వాత అక్కడ బోనం చేసిన తర్వాత మేము టెంపుల్కి వెళ్తున్నాము, జమ్లమ్మ టెంపుల్కి. సో మేకని తీసుకొని. సో నేను ఎక్కువ వీడియో తీయలేకపోయాను, చాలా రష్ ఉండే, పెళ్లి సీజన్ కాబట్టి లోపల అలో లేదు, తీయడానికి కుదరలేదు. చూడండి, చాలా రష్ ఉండే. నా కొత్త ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోతో మీ ముందుంటా. Thank you for watching.